Jack F five machine problems అయితే చెప్తున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ అయితే అడిగారనమాట. సో మనకు మిషన్ శబ్దం అయితే వస్తుంది సిస్టర్ ఎలా అనేసి అడిగింది. సో మీకు ఏమన్నా ఆయిల్ తక్కువ ఉందేమో ఒకసారి చూసుకోండి. ఆయిల్ కనుక తక్కువ ఉంటే కనుక ఆయిల్ మార్చండి. ఆయిల్ తక్కువైనా సరే సౌండ్ అయితే వస్తుంది అనమాట మిషను. లేదు ఆయిల్ ఇట్లా కలర్ మారినా అంటే ఇంకా కొంచెం తిక్కు కలర్ కూడా వస్తూ ఉంటాయి. లేదంటే ఇక్కడ దాని అంతా డస్ట్ అంతా ఇక్కడ ఇరుక్కుపోయినా లోపల నుంచి మనకు ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. అప్పుడు కూడా మనకు సౌండ్ అయితే వస్తుంది. సో ఎప్పటికప్పుడు మీకు ఇక్కడ ఏమన్నా అందుకు డస్ట్ వన్నా ఒకసారి చూసుకుంటూ ఉండండి. అలాగే వచ్చేసి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకు శబ్దం రావడానికి కారణం ఆయిల్ ఉంటుంది, అయినా అయినా సరే మనకి సౌండ్ వస్తుంటుంది. అలా రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ దారాలు ఉన్నాయి కదా, ఇక్కడ మనకు మిషన్కి వచ్చినటువంటి దారాలు, ఈ దారాలు అనమాట మెయిన్ పాత్ర వహించేది. మనకు మిషన్ అంతటికి ఆయిల్ సరఫరా కావాలంటే ఈ దారాల నుంచి మనకు సరఫరా అవుతుంది. సో ఈ దారాలు అనేవి మనకు ఆయిల్లో ఆయిల్లో మనకు నానుతున్నాయా లేదా అనేది ఒకసారి గమనించండి. ఒకవేళ ఆయిల్ కనుక నానకపోతే ఒకసారి ఆయిల్ వేసి చూడండి. ఆయిల్ కనుక తక్కువ ఉండొచ్చు. ఒకవేళ ఎక్కువ ఉన్నా సరే ఇక్కడ ఆయిల్ ఆయిల్లో నానుతుంది, బాగానే సరఫరా అవుతుంది ఆయిల్ మిషన్కి అంతా అని అనుకున్నప్పుడు ఒకసారి ఈ షెల్టర్ అనేది చూడండి. ఈ షెల్టర్ అనేది ఏమన్నా లూజ్ ఉండొచ్చు లూజ్ ఉండొచ్చు. ఒకసారి మనం అంతా ఉడదీయక ముందుకే నట్లతోటి, అంటే ఇక్కడ నట్లు కనిపిస్తుంటాయి కదా, ఆ నట్లను స్క్రూ డ్రైవర్ తోటి అట్లా అట్లా తిప్పండి. అప్పటికి మనకు బాగా శబ్దం కనుక మామూలుగా అయితే రాదు. ఒకసారి మళ్ళీ అయినా కానీ వస్తుంది అంటే కనుక ఒకసారి మొత్తం ఇక్కడంతా ఇక్కడంతా డస్ట్ మొత్తం తీసేసేయండి. మనకు తెలియకుండానే డస్ట్ అనేది ఆల్రెడీ ఆల్రెడీ ఇక్కడ మనకు బాక్స్లో పడిపోతూ ఉంటుంది కదా, కానీ ఇక్కడ కూడా కొంచెం కొంచెం డస్ట్ అనేది ఇక్కడ ఇరుక్కుని ఉండొచ్చు. ఇది మొత్తం ఇక్కడ షెల్టర్లో కూడా మీకు కనిపిస్తుందా, ఇక్కడ షెల్టర్లో కూడా అక్కడక్కడ ఇరుక్కుని ఉండొచ్చు. మొత్తం ఇదంతా తీసేసి మనం ఒకసారి చూడండి. అంతే మొత్తం తీయొద్దండి. మళ్ళీ తీసినా మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కనుక మీకు కొత్త కొత్తగా తీసుకున్నట్లయితే కనుక మిషన్ మళ్ళీ మీరు బిగించడం కష్టమవుతుంది. ఒకసారి ఊరికి ఇదంతా తీసేసి, అంటే మనకు బాబిన్ ఇదనేది తీసేసి ఓన్లీ ఇది మొత్తం ఇక్కడ ఇట్లా తిప్పితే మనకు తిరుగుతుంటుంది కదా, ఇదంతా మనకి ఏమైనా డస్ట్ ఉందేమో ఒకసారి చూడండి. ఇది మొత్తం డస్ట్ను అన్నిటిని తీసేసేయండి. ఇలా తీసేసుకొని మొత్తం క్లీన్ అయితే చేసేసేయండి. అప్పటికి ప్రాబ్లం వస్తుంది అంటే కనుక ఒకసారి నీడిల్ మీరు సరిగ్గా పెట్టినారా లేదా ఒకసారి చూసుకోండి. చూడండి, ఒకసారి నీడిల్ అనేది బాగా సరిగ్గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. నీడిల్ కూడా మనకు అంటే ఆర్గాన్ కంపెనీ ఆయిల్ ఆర్గాన్ కంపెనీది కాకుండా నీడిలు వేరేది ఇచ్చినా కానీ మిషన్ అయితే శబ్దం అయితే వస్తుందండి. ఒకసారి ఆర్గాన్ కంపెనీ సూదే వాడండి, పద్నాలుగు ఇంచుల సూదే వాడండి. మీకు చెప్ మీకు పెద్ద మిషన్ సూది, జాక్ మిషన్ సూది అంటే కూడా వాళ్ళు ఇస్తారు. ఒకసారి అది ఆర్గాన్ సూదే కాదనేది ఒకసారి అడిగి తీసుకోండి. మీరు తక్కువ రేట్లలో కూడా మిషన్ సూదులు తీసుకున్నా కానీ మిషన్ మిషన్లో దారం తీ అంటే దారం దిగేటప్పుడు పైకి వచ్చేటప్పుడు శబ్దం అయితే వస్తూ ఉంటుంది. నీడిల్ ప్రాబ్లం ఏం కానట్టే ఉంటుంది, కానీ నీడిల్ మెయిన్ పాత్ర వచ్చేసి నీడిల్ది అనమాట. నీడిల్ అనేది ఆర్గన్ కంపెనీదే తీసుకోండి, అలాగే పద్నాలుగు ఇంచులదే తీసుకోండి. మనం ఎక్కువ ఇంచులనే తీసుకోకూడదు అనమాట.
పద్నాలుగు ఇంచులది ఆర్గన్ కంపెనీది నీడిల్ అనేది తీసుకోండి. దారం కిందికి పైకి వచ్చినప్పుడు మామూలు సూది పెట్టామనుకోండి, కిందికి పైకి వచ్చినప్పుడు శబ్దం లడలడ అని వస్తూ ఉంటుంది. సో మిషన్ కూడా అదే అది ఒక ప్రాబ్లం అనేది చెక్ చెక్ చేసుకోండి మీరు. సో ఇదే అండి, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అయితే అడగండి. సో ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.